కేక అఖండ మగధీర. ఆహా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. కెవ్వు కేక.
చింతామణి
ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టారంటే పది నీ అబ్బ పది తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఆహా, కవ్వు కేక. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆ! తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ఇరవై సెకండ్ ఒక్క నిమిషము ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ. బద్వేలు తగ్గేదేలే. సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగనంత వరకే. బాపన మైక్ లేకపోయినా పర్వాలేదు.
ఆయన బాబునే వదలే ఆయన.
ఆ కవ్వు కేక తగ్గేదేలా. ఆహా, భయం నా కేక. అబ్బో, అఖండ అఖండ ఎదురునీళ్ళకు షాప్ వచ్చినట్టుంది పో దాంతో. అబ్బో, బాపన ఇంకా భయపెడుతున్నాడు. నాలుగు నిమిషాల సమయం. ఆ!
ప- పదకొండు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషము ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండు నిమిషాల ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తిరిగి యాభై రెండు అడుగుల దూరాన్ని లాగితే లక్ష రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ చివరి జత వరకు మీకు గ్యారంటీ చెప్పను, వెనకలు ఉన్నారు ఇంకా. మీకు సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆహా, మొదటి బహుమతి లక్ష రూపాయలు. అబ్బో, భయమా భయమా? నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? జనాల్లో ఆహా, ఇరవై పది. సమయం పూర్తయినది.